ఇంత పెద్ద శివలింగం గంగానదిలో కొట్టుకుని వస్తే తన భుజాలపై మోసుకుని రెండు వందల పైగా మెట్లెక్కి తీసుకొచ్చి ప్రతిష్ఠించినటువంటి ఆధ్యాత్మిక బాహుబలి త్రైలింగ స్వామి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
కాశీలో చూడదగిన అతి ముఖ్యమైన ప్రదేశాల్లో త్రైలింగ స్వామి మఠం ఒకటి. ఈయన సుమారుగా రెండు వందల ఎనభై మూడు రెండు వందల ఎనభై నాలుగు సంవత్సరాలు బ్రతికారని చెప్పేసి మరి హిస్టరీ చెప్తా ఉంది. మరి ఈయన దగ్గరికి రామకృష్ణ పరమహంస, మరి స్వామి వివేకానంద లాంటి వాళ్ళు కూడా వచ్చి ఈయన దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ఆయన తీసుకొచ్చినటువంటి అతిపెద్ద శివలింగం గంగా నదిలో దొరికితే ఆ కింద రెండు వందల మెట్లుంటాయి. ఆ మెట్లతో మెట్లు మించి ఆయన ఒక్కడే మోసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఇవన్నీ ఇక్కడ లోపలైతే వీడియో తీయనెవరు. మరి కాశీ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ త్రైలింగ స్వామి మఠం అడ్రస్ ఈజీగా తెలియాలంటే బిందు మాధవ స్వామి, బిందు మాధవ్ దేవాలయంకి వెళ్లే దారిలోనే దానికి దగ్గరలోనే ఉంటుంది. ఒక యాభై అడుగుల దూరంలోనే ఈ త్రైలింగ స్వామి మఠం ఉంటుంది. ఖచ్చితంగా అయితే ఇది చూడండి. మన భారతీయ యోగ ఆధ్యాత్మిక సంపద యొక్క గొప్పదనం అంతా కూడా, దాని యొక్క శక్తి అంతా మీకు తెలుస్తుంది.
భారతదేశంలో ఉండే హిందూ ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా జైకేతనం ఎగరవేసి యువతనందరికీ స్ఫూర్తి అయినటువంటి స్వామి వివేకానంద సైతం ఈ యొక్క త్రైలింగ స్వామి మఠానికి వచ్చి ఆ త్రైలింగ స్వామిని చూడడం జరిగింది. అట్లాగే ఆయన గురువు గారు అయినటువంటి స్వామి వివేకానంద గురువు గారు కాళికాదేవితో ప్రతిరోజు మాట్లాడేటటువంటి రామకృష్ణ పరమహంస గారు కూడా ఈ యొక్క త్రైలింగ స్వామి దర్శించడం జరిగింది. మరి ఎంతోమంది యోగులు, సిద్ధులు, గురువులు, ఆధ్యాత్మికవేత్తలు మరి యొక్క ఈ త్రైలింగ స్వామి దర్శించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందడం, అట్లాగే ఆయన నుంచి అనేక ఆధ్యాత్మిక విషయాలు, యోగ సంబంధమైనటువంటి విషయాలు తెలుసుకోవడం జరిగింది. కాబట్టే ఈ యొక్క త్రైలింగ స్వామి కోసం ఎంతోమంది గురువులు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మరి అలాంటి గురువులందరూ కూడా వచ్చి విచ్చేసేటువంటి ఈ యొక్క త్రైలింగ స్వామి మఠం కాశీలోని కాలభైరవుడు గుడికి బిందుమాధవ క్షేత్రానికి మధ్యలో ఉంటుంది. ఒక్కసారి కనుక వెళ్తే మీరు కూడా వెళ్ళి ఆ యొక్క అద్భుతమైన అనుభూతులు మీరు కూడా పొందుతారని ఆశిస్తున్నాను. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.